అందరికీ కూడా ఇప్పుడు చెప్పినట్టుగా ఈ లోకాన్ని విశేషంగా అనుగ్రహించినటువంటి వారు ఈ సందర్భంలో మనం ఇటువంటి ధార్మికమైన వాతావరణంలో ఉన్నాము అనంటే దానికి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని చేసిన వారు శంకరాచార్యుల వారు. శంకరాచార్యుల వారు ఎవరు అనంటే స్వయంగా ఆ శంకరుడి యొక్క అవతారం. ఆ శంకరుడే శంకరాచార్యుల వారుగా అవతరించి ఈ ధర్మాన్ని ఉద్ధరించాడు. కాబట్టి అటువంటి ఆ శంకరుడు, ఆ పరమేశ్వరుడు శంకరుల రూపంలో ఈ లోకానికి చేసినటువంటి విశేషమైన అనుగ్రహం అనేది ఏదైతే ఉందో ఆ దాన్ని మనం ఎంత మాట్లాడినా కూడా, ఎంతకాలం దాన్ని వర్ణించినా కూడా దాని యొక్క మహిమని మనం పూర్తి చేయలేము. కాబట్టి అటువంటి ఆ భగవంతుణ్ణి, ఆ భగవంతుడే అవతరిగా అవతారం చేసినటువంటి శంకరాచార్యుల వారిని ఎప్పుడూ కూడా మనం స్మరించాలి. అందుకోసం ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చినటువంటి జనాలందరికీ కూడా ఒక ఆ నామ మంత్రాన్ని ఈ సందర్భంలో ఉపదేశించాలి అని సంకల్పం చేశాం. కాబట్టి అందరూ కూడా ఈ సందర్భంలో చేతులు జోడించి నేను మూడుసార్లు చెప్తాను, అందరూ కూడా మూడుసార్లు దాన్ని చెప్పాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో చెబుతూ అందరూ కూడా చక్కగా చేతులు జోడించి స్పష్టంగా చెప్పండి. నమఃశంకరాయ,
నమః శంకరాయ,
నమఃశంకరాయ,
నమః శంకరాయ.
నమఃశంకరాయ. అందరూ కూడా ఈ నమఃశంకరాయ అనేటటువంటి ఈ మంత్రాన్ని ప్రతిరోజు తప్పకుండా నూట ఎనిమిది సార్లు జపించి ఆ తర్వాత మీ మీ పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులకు వెళ్ళండి. తద్వారా విశేషంగా ఆ భగవద్ అనుగ్రహం అందరికీ కూడా లభిస్తుంది. అందుకే శంకరాచార్యుల వారిని శంకర అనేటటువంటి పేరుకే అర్థం ఏమిటి అని అంటే, శం అంటే అందరి యొక్క శ్రేయస్సు, దాన్ని శం కరోతి ఇది శంకర అంటే ఏమిటి, అందరికీ కూడా శ్రేయస్సుని కలిగించేటటువంటి వారు అని ఆ పేరు యొక్క అర్థం. ఆ పేరుకున్నటువంటి అర్థమే ఇది. కాబట్టి ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని ప్రతిరోజు అందరూ కూడా చక్కగా జపించడం ద్వారా అందరికీ కూడా సకల మంగళాలు లభిస్తాయి అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా